డోన్ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా ysrcp పార్టీ తరఫున buggana rajendranath Reddy అంగరంగ వైభవంగా Nomination దాఖలు చేశారు. అయితే అందుకు తగ్గట్టుగానే Nomination కార్యక్రమానికి వచ్చిన కార్యకర్తలకు భోజన వసతి కల్పించడం జరిగింది. ఎర్రటి ఎండను సైతం లెక్క చేయకుండా వచ్చిన వారికి తిని మిగిల్చిన ముక్కలు ఏరుకొని తినాల్సిన దుస్థితి ఏర్పడింది. అంతేకాకుండా ఉప్పు కారం మసాలా కలిపినటువంటి పచ్చికూర తింటున్నారు కొందరు.
పచ్చి తింటే కడుపు నొస్తుంది.
సభకు వచ్చినటువంటి వారు మద్యపానాన్ని అధికంగా సేవించి రోడ్లపైన మతిస్థిమితం లేకుండా పడిపోయినటువంటి వారిని చూడవచ్చు.
ఎస్కే హై స్కూల్ దగ్గర భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి వచ్చినటువంటి నాయకులు, కార్యకర్తలు అంతా కూడా ఎస్కే హై స్కూల్ వెనకాల శ్రీసుధ స్కూల్లో భోజనం చేసి వెళ్ళాలని చెప్పి కోరుతున్నాం.
పచ్చి పెట్టినారన్న, పచ్చి కూర పెట్టినారు. దొత్తి కప్పుకు నా కొడుకులమ్మ. మేము వచ్చిన వాళ్ళం, మేము వచ్చిన రాజారెడ్డి కోసమే కదా. వచ్చిన వానికేమో పండగ చేసినారు. ఏంటికి వచ్చిన వాళ్ళు మనుషులు కాదా, పశువులా?
రేట్లు బాగా చేస్తున్నారు, బాగా పెట్టినారు ఆడ.
ఏం చేసినారు?
పెడుతున్నారా?
సాంబారన్నమా
సాంబార్ అన్న మాది.
ఏం లేదు.
పచ్చి ఉడికినది కాదు, కలిపినది పచ్చిది అది. పచ్చి తింటే కడుపు నొస్తుంది. అంటే ఇప్పుడు ఇది తింటావా? ఇది ఉడికిన మాంసం కాదు ఇది బాబాయ్, పచ్చిది అది, ఉడకలే. హరని ఎట్లకలా ఉన్నారు భోగి. ఏ ఉత్తరం తింటున్నావు? ఏం లేదు.
ఎంతంటే తిను, నేను తర్వాత తీసుకుంటా.
అన్న అవేం చేస్తావు, అవేం చేస్తావు అన్న?
ఏడు ఎండబెడుతున్నారన్న. మామూలుగా 30 మంది వచ్చినారు ఆకలి కొని.
మళ్ళీ అన్న మళ్ళీ పిల్లల్లో తీసిపోతే ఎట్లా?
తూ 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 ఆ మనిషి వదిలినా నేనైతే పెట్టినా, చూసుకోనా అన్నా, చూసుకో, నీకు వద్దు. ఇదిగో నీది ఒక్కటే చూడు, నీ తిండి మాకేలా. మీరు అన్ని తీస్తున్నారు కదా, చేస్తున్నా చెప్పారు
అన్నీ చెప్తున్నాము లోపల.
ఏది మళ్ళీ మేము ఎంతమందిని చూపాను తినేవాళ్ళు ముద్దలా కాల్చుకున్నాం.
సరే, ఇప్పుడు నేనేం చేయాలి చెప్పు.
మళ్ళీ అది ఎందుకు తీస్తున్నావు అన్న? ఊరికే వేస్ట్ అది.
ఇప్పుడు ఏమి మీ ప్రాబ్లం ఏమైంది చెప్పు.
సరిగా పెట్టలే అన్న తిండి, ఎంత వేదంచర్ల నుంచి వచ్చినాము, సరే తిండి లేదు.
ఏమి ఇప్పుడు ఇంత పెద్ద ప్రోగ్రామ్ చేశాను కదా, ఎందుకు పెట్టలేదన్న అడగచ్చు కదా మీరేనా.
మీరు చేయనప్పుడు పచ్చి పెట్టినారన్న, పచ్చి కూర పెట్టినారు. దొత్తి కప్పుకు నా కొడుకులమ్మ. మేము వచ్చిన వాళ్ళం, మేము వచ్చిన రాజారెడ్డి కోసమే కదా. వచ్చిన వానికేమో పండగ చేసినారు. ఏంటికి వచ్చిన వాళ్ళు మనుషులు కాదా, పశువులా?
రేట్లు బాగా చేస్తున్నారు, బాగా పెట్టినారు ఆడ.
ఏం చేసినారు?
పెడుతున్నారా?
సాంబారన్నమా
సాంబార్ అన్న మాది.
ఏం లేదు. ముందు అంత కోసిపోయినాడు, వెనుకొని ఏం లేదు.
ఏనా అన్నం లేదన్నా?
కిరణి మంచిగా తీ, వీడియో తీ. దొరకలే దొరకలే, అంత గంజి గంజి ఎంత.
అరే మచ్చగుంది లేరని.
ఏ బిర్యానీ అన్నావురా, బిర్యానీ అన్నావురా, నీ కథ ఆకలేదు.